డిఎస్సి సంబంధించిన కొత్త అప్డేట్స్ అనేది నేను పేపర్లో, ఆంధ్రజ్యోతిలో, అదేవిధంగా వివిధ రకాల పేపర్లు రావడం అనేది జరిగింది. అదేంటిదంటే ఈ నెల పదహైదులోగా డిఎస్సి ఫలితాలు అనేది విడుదల చేస్తారని మనకు క్లియర్గా పేపర్ న్యూస్లో, మిగతా వివిధ రకాల పేపర్ కటింగ్స్లో ఇవ్వడం జరిగింది. పాఠశాల కార్యదర్శి మెయిన్గా మనకు నేను మొన్న కీ విడుదల చేసిన సందర్భంగా కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. మే పదహైదులోగా వాళ్ళకు ఖచ్చితంగా ఫలితాలు విడుదల చేస్తాం. అంటే ఇక్కడ ఫలితాలు అంటే మెరిట్ లిస్టా లేకుంటే సెలక్షన్ లిస్ట్ అని చాలామంది అడగచ్చు. ఆల్రెడీ మెరిట్ లిస్ట్ వచ్చిందంటే ఎంబడే సెలక్షన్ లిస్ట్ వచ్చేస్తుంది వన్ ఆర్ టూ డేస్లో. కాబట్టి ఈ పదహైదులోగా merit list and selection list రెండు కూడా ఖచ్చితంగా వస్తాయి. ఈ నార్మలైజేషన్ ప్రక్రియ కంప్లీట్ అయిన తర్వాత కొద్ది రోజులకే నార్మలైజేషన్ ప్రక్రియ కూడా ముగించే అవకాశం ఉంది. జస్ట్ ఒక నేను అనుకోవడం బుధవారం లేకుంటే సోమవారం ఆ మధ్యలో నార్మలైజేషన్ ప్రక్రియ కంప్లీట్ చేసేస్తారు. తర్వాత వన్ ఆర్ టూ డేస్లో మెరిట్ లిస్ట్ కూడా వచ్చేస్తుంది. తర్వాత మనకు ఫైనల్ లిస్ట్ కూడా తయారవుతుంది. మరి ఈ ఈ నెలాఖరులోగా మొత్తం కంప్లీట్ చేసి పోస్టింగ్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉంటారో వాళ్ళు చూసుకోండి ఒకసారి, వాళ్ళ సెలక్షన్ లిస్ట్లో ఉన్నారా లేరా. ఒకవేళ మీరు వెయిట్ చేస్తే two day one or two డేస్కి సెలక్షన్ లిస్ట్ కూడా ఇస్తారు. అప్పటి లోపల వెయిట్ చేయలేకపోయిన వాళ్ళకు ఎట్లా కూడా మాకు ఆ మెరిట్ లిస్ట్ వచ్చినప్పుడు చాలామంది మేము సెలెక్ట్ అయినామా లేదా అని చూసుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. కాబట్టి మనకు దానికి సంబంధించిన వీడియో కూడా చేయడం జరిగింది. అంటే మెరిట్ లిస్ట్ నుండి ఏ విధంగా వాళ్ళు సెలెక్ట్ అయిందా లేదా తెలుసుకోవడానికి తప్పకుండా ఆ వీడియో చూడడానికి ప్రయత్నించండి. మరి ఈరోజు పేపర్లో వచ్చిన విషయం చూసినట్లయితే మెగా డిఎస్సి ఫలితాలను ఈ నెల పద పది పదహైదులోగా విడుదల చేయాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. అదేవిధంగా పదహారు నుంచి సర్టిఫికేట్ల పరిశీలన, ఆగస్టు పదహైదు తర్వాత టోటల్గా మనకు రిజల్ట్ వచ్చిన తర్వాత పదహారు నుంచి మనకు సర్టిఫికెట్ verification అనేది జరుగుతుందని చెప్పినాం కదా. ఈ సర్టిఫికెట్ verification జరిగిన తర్వాత నెక్స్ట్ మనకు ఈ నెల లాస్ట్ లోపల one or two days maybe Saturday Sunday trainings ఇస్తారు సెలెక్ట్ అయిన వాళ్ళకని అంటున్నారు. ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఈ నెల లాస్ట్ లోపల లేకుంటే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా వాళ్ళు జాయిన్ అయిపోతారు. ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు ఖచ్చితంగా జాయిన్ అయిపోతారు, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మెరిట్ లిస్ట్లో వస్తారో వాళ్ళు సంబంధించిన డాక్యుమెంట్స్ అనేటివి రెడీ చేసుకోండి. ముఖ్యంగా మనకు చెప్పడం ఏంటంటే ఈ ఫలితాలు విడుదల కావడం, మనకు కీ విడుదల కావడం, ఫైనల్ కీ విడుదల కావడం, ఇవన్నీ ఒక ప్రాసెస్ ప్రకారం జరుగుతూ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. మీరు ఒకటి రెండు రోజులు లేటు కావచ్చేమో కానీ ప్రాసెస్ అయితే ఎక్కడ ఆగలేదు. మీరు ఫస్ట్ నుంచి గమనిస్తూ ఉంటే గిన డిఎస్సి పరీక్ష స్టార్ట్ అయిన నుంచి ఎక్కడ కూడా బ్రేక్ జరగకుండా వన్ ఆర్ టూ డేస్ అటు ఇటు జరుగుతూ ఖచ్చితంగా ప్రొసీజర్ అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ ఆగడం లేదు. కాబట్టి దీన్ని బట్టి ఖచ్చితంగా ఈ ఫిఫ్టీన్త్ లోపల లేకుంటే ఒక టూ డేస్ లేట్ అయినా కావచ్చేమో, ఏదన్నా కొన్ని టెక్నికల్ ఎర్రర్స్ వల్ల లేకుంటే అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఒక్కోసారి ఎర్రర్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు దాన్ని గమనించి వన్ ఆర్ టూ డేస్ అటు ఇటు ఉన్నా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అందుకని ఖచ్చితంగా మనకు విడుదల ఫలితాలు అయితే ఖచ్చితంగా విడుదలవుతాయి, దానికోసం సిద్ధంగా ఉండండి. ఇంకొక విషయం ఏంటంటే మనకు ఈ ఫైనల్ కీ వచ్చిన తర్వాత చాలామందికి కీలో తప్పులు ఉన్నాయి ఫైనల్ కీలో అని కూడా చాలామంది అబ్జెక్షన్స్ రైజ్ చేస్తున్నారు. అది ఫైనల్ కీలో తప్పులు రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే sgt వాళ్ళకు ఇంతమంది ఒకేసారి రైజ్ చేస్తున్నారంటే దాంట్లో ఆలోచించాల్సిన విషయమే. కాబట్టి వీలైతే మీరు మనకు ఆల్రెడీ కొన్ని మెయిల్స్ ఉన్నాయి కస్టమర్ కేర్ టీం, అదేవిధంగా ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. ఆ షిఫ్ట్లో రాసిన వాళ్ళు కాకుండా మిగతా షిఫ్ట్ వాళ్ళు కూడా వాళ్ళకు హెల్ప్ఫుల్గా ఒకవేళ ఆ కరెక్ట్ అయిన కరెక్షన్స్ జరిగితే కదా మీ షిఫ్ట్లలో కూడా కొన్ని ఏమైనా జరిగి ఉంటే అయినా అవి కూడా కరెక్షన్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది ట్రై చేయండి, మెయిల్స్ చేయడం కానీ ఫోన్ చేయడం కానీ వాళ్ళకు హెల్ప్ లైన్ వరకు చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఇక్కడ ఉంది, అసలు నాలుగు క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారంటే అభ్యర్థులు ఫైనల్ కీలు తప్పులు ఉన్నాయి, ఎంత డీవియేషన్ వస్తుందో చూడండి. వాళ్ళు ఒకవేళ బార్డర్లు ఉన్న వాళ్ళు అయితే సెలెక్ట్ కాలేకపోవచ్చు, ఎంత అన్యాయం జరిగిపోతుందో జరిగిపోతుంది. ఇది నిజమైతే అయినా చాలామంది అభ్యర్థులు రైజ్ చేస్తున్నారు కాబట్టి నిజం కావచ్చేమో, ఒకసారి పరిశీలిస్తే తప్పేముంటుంది. ఆ నాలుగు క్వశ్చన్స్ ఒకసారి పరిశీలించాలని వీలైతే మెయిల్ చేయడానికి అదే హెల్ప్ లైన్కి ఫోన్ చేసి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.